మన కాన్సెప్ట్ వచ్చేసి అశోకుడు. మరి అశోకుడు అనేసరికి ఈయన బిరుదులు వచ్చేసి దేవానం ప్రియ, ప్రియదర్శిని రాజా, ఇండియన్ హమ్మురబి. మరి అశోకుడు తన సింహాసనం అధిష్ఠించిన ఎనిమిదో ఏట బీసీ రెండు వందల అరవై ఒకటో సంవత్సరంలో మరి కళింగ యుద్ధం జరిగింది. మరి కళింగ యుద్ధం అనేసరికి కళింగ యుద్ధం గురించి తెలియజేసే శిలాశాసనం ఎన్నోది సార్ అంటే పదమూడో శిలాశాసనం. మరి అశోకుడు శిలాశాసనాలు మొత్తం పద్నాలుగు పెద్దరాతి శిలాశాసనాలు వేస్తే ఒకటో శిలాశాసనం వచ్చేసి ఏం చెబుతుంది సార్ అంటే జంతు బలుల నిషేధం, రెండో శిలాశాసనం సేవా కార్యక్రమాల గురించి, ఐదో శిలాశాసనం ధర్మ మహామాత్యుల గురించి, ఆరో శిలాశాసనం ప్రజలందరూ నా కన్న బిడ్డలే అని చెప్తుంది. మరి పదమూడో శిలాశాసనం మరి కళింగ యుద్ధం గురించి తెలియజేస్తుంది. అలాగే ఇంకేంటి సార్ అని అంటే అశోకుడు బేరీ ఘోషను వదిలి ధర్మ ఘోషను చేపడుతున్నాడని తెలియజేస్తుంది. మరి ఇదే అశోకుడు కళింగ యుద్ధం తర్వాత మరి ఉపగుప్తుని యొక్క బోధనలతో బౌద్ధ మతాన్ని స్వీకరించడం జరుగుతుంది. మరి అశోకుడు బౌద్ధ మతం సేవలో భాగంగా మరి ప్రపంచవ్యాప్తం చేయడానికి ధర్మ మహామాత్యులు నియమించాడు. మరి ఈ ధర్మ మహామాత్యులే దక్షిణ భారతదేశానికి వచ్చిన వ్యక్తి మొట్టమొదటి బౌద్ధ సన్యాసి మహాదేవ భిక్షు. మరి కేరళ వెళ్ళింది ఎవరు సార్ అని అంటే కేరళ లేదా నేపాల్ వెళ్ళింది చారుమతి, అలాగే బర్మా వెళ్ళింది ఉత్తర మరియు సొనారా. మరి ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.